బీజేపీ నల్గొండ జిల్లా ఎస్టీ మోర్చా కార్యవర్గంలో నూతనంగా ఎన్నికైన ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు శుక్రవారం నల్గొండ పార్టీ కార్యాలయంలో ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు బాలాజి నాయక్ నియామక పత్రాలను అందజేశారు. అనంతరం క్లాక్ టవర్ సెంటర్లో ఏర్పాటు చేసిన రైతు సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్టీ సెల్ జిల్లా నూతన కార్యవర్గానికి సహకరించిన జిల్లా అధ్యక్షుడు doctor Varshith Reddy, Nagarjuna Sagar incharge Nivedita Reddy, parliament అభ్యర్థి సైదిరెడ్డి రాష్ట్ర నాయకత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి వంద రోజులు గడిచినా ఒక్క హామీని కూడా అమలు చేయలేదని, రైతులను మోసం చేస్తున్నారని అన్నారు. నష్టపోయిన పంటకు ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించి రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో గణేష్ రాథోడ్, భాను నాయక్, బటోత్ హరిచంద్, సంతోష్, రమేష్ నాయక్ తదితరులు ఉన్నారు.
కనీసం పునరాలోచించకుండా ఒక అబద్ధపు హామీతో ప్రభుత్వంలోకి అధికారంలోకి రావడం జరిగింది. సో ఈ రుణమాఫీని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము మా పార్టీ పిలుపు మేరకు ఈ దీక్షకు పాల్గొనడం జరిగింది. ఇందులో భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా గిరిజన మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. నాతో పాటు మా కమిటీ సభ్యులు ఇరవై మంది మేమందరం కూడా ఉదయం నుంచి ఆ రైతుల కొన్ని పొలాలను మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. పొలాల మధ్యలోని కొన్ని పంట పొలాలంతా కూడా ఎండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది బయట. కనీసం ఇంత కరువు కాటకాల మధ్య జనాలు ఉన్నా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోకుండా కనీసం రైతులకు భరోసా ఇచ్చే, ధైర్యం కలిగించే ఒక ప్రకటన కూడా చేయకపోవడం వారి యొక్క అవివేకానికి, అహంకారానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా రైతులకు రైతు బంధు రైతు బంధును కూడా ఉన్న రైతు బంధు పదివేల నుంచి పదిహేను వేల వరకు ఖచ్చితంగా పెంచుతున్నాం. పెంచిన రైతు బంధును మీకు ఈ పంట వేసేలోగా వేస్తామని చెప్పడం జరిగింది. కొంతమందికి మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి వేస్తున్నామని చెప్పినా కూడా రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా చాలా మందికి ఈ రైతు బంధు రాని పరిస్థితి చూస్తే. అదేవిధంగా మనం ఈ నాగార్జున సాగర్ డ్యాంలో నీళ్లు ఉన్నా కూడా పక్క రాష్ట్రాలకు తరలించకపోతున్నా కూడా కనీసం దానిపైన కట్టడి చేయకుండా ఉన్న పంట మన తెలంగాణలోని పంట పొలాలు ఎండిపోతున్నా కూడా జస్ట్ ప్రేక్షక పాత్ర వహిస్తుంది ఈ ప్రభుత్వం. సో ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ఈసారి ఈ ఓట్ల టైంలో అంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆ ఆరు గ్యారెంటీలు అమలు చేయడానికి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా రేవంత్ రెడ్డి గారు దీన్ని కూడా ఒక లింకు పెట్టుకొని జనాలను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఈ ఆరు గ్యారెంటీలు కనుక అమలు చేయాలంటే కేంద్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలని బహిరంగ ప్రకటన చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా దాదాపు ఇండైరెక్ట్గా ఇంకా నేను ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయలేనని ముందే చెప్పడం, ఒప్పుకోవడం జరిగి జరిగినట్టే. ఎందుకంటే ఎందుకంటే కేంద్రంలో ఎలాగో కాంగ్రెస్ ప్రభుత్వం రాదు, ఇక్కడ మోడీ మోడీకి ప్లస్ రాహుల్కి నక్కకు దూరం ఉంది. కాబట్టి నాగలోకంలోకి రావాలనుకునే ఆ రాహుల్ రాహుల్ని చూసి ఎవరైనా ఓటేయాలనే ఆలోచన కూడా ఎవరికి రాదు. రాహుల్ అనే వాడు ప్రధాన ప్రధాన అభ్యర్థిని ఎవరైనా వాళ్ళు చెప్పుకుంటున్నారా? లేదు. కాంగ్రెస్ పార్టీలో ప్రధాన అభ్యర్థి ఎవరో కూడా తెలియదు. అలాంటిది ఎట్లాగో పైన ఎట్లాగో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాదు కాబట్టి ఈ ఆరు గ్యారంటీలకు మనం స్వస్తి పలకొచ్చు. ఆ ఉద్దేశంతోనే కేంద్రంలో కనుక కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే రాష్ట్రంలో మనం అనుకున్న ఆరు గ్యారంటీలు ఇవ్వగలమని చెప్పేసి తప్పించుకోవడం జరిగింది. అంటే ఈ విధంగా జనాలను మభ్యపెట్టి మోసం చేసి మోసపూరితంగా ఆల్రెడీ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఫామ్ చేయడం జరిగింది. నేను ఈ జిల్లా ప్రజలకు నేను కోరుకునేది ఏంటంటే, ఈ అబద్ధపు హామీలతో ఏర్పడిన ఈ ప్రభుత్వం ఎంతో కాలం ఉండదు. రైతుల శాపం తగిలి ఎంతో ఎన్నో ప్రభుత్వాలు కూలిన రోజు ఎన్నో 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 చూసాం మనం. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఇంతకాలం ఈ ఉసురు తగిలితే ఇంకో ఇంకో ఎంతకాలం కూడా నిల్వ ఉండదు. కాబట్టి ఇప్పుడైనా మేల్కొని మనకు అన్నిటికీ భరోసా ఇచ్చే కేంద్ర ప్రభుత్వం ఏదైతే మోడీ మార్పులు ఏదైతే చూస్తున్నామో, ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూస్తుంటే భారతీయులు అందరూ కూడా మోడీ మీద భరోసా పెట్టుకొని బతుకుతున్నారు. కాబట్టి మీరు వేసే ప్రతి ఓటు, మనం వేసే ప్రతి ఓటు కూడా ఖచ్చితంగా ఉపయోగకరమైనదే ఉండాలి. సో ఈ ఉపయోగకరమైన ఓటును మనం భారతీయ జనతా పార్టీకి చెందిన మన అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి అన్న గారికి మన అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా నేను కోరుతున్నాను. మరియు ఇంకొక ఈ శుభ సందర్భంగా ఈ ఈ ఈ బా ఈ శుభ సందర్భంగా ఇంకో విషయం నేను తెలియజేయాల్సింది ఏంటంటే, నేను జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షుడుగా ఎన్నికై వారం అవుతుంది. అంతలోనే నేను కూడా గిరిజన మోర్చా ఒక ప్రత్యక్షమైన ఒక టీంను, ఒక మంచి టీంను నేను నేను కమిటీను ఫామ్ చేయడం జరిగింది. ఇక్కడ కమిటీలు అంటే దాదాపు మనకి ఇక్కడ గిరిజనులు దాదాపు ఒక లక్ష ఎనభై వేల ఓట్లు నల్గొండ జిల్లా పరిధిలో ఉన్నారు. మొత్తం ఉమ్మడి నల్గొండ పార్లమెంటును చూసుకుంటే రెండు లక్షల అరవై వేల నుంచి రెండు లక్షల ఎనభై వేల ఓట్ల వరకు, పెరిగిన ఓట్లతో పోల్చుకుంటే రెండు లక్షల ఎనభై వేల వరకు గిరిజన ఓట్లు ఉన్నాయి. కాబట్టి మా పార్టీలో మా మా బీజేపీ పార్టీలో ప్రతి వింగుకు ఒక సెక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక విషయాన్ని సమగ్రంగా పూర్తిగా చెప్పగలగాలంటే ఒక మహిళల విషయాలు, మహిళలపైన ఉన్న సమస్యలు, మహిళలకు ఉండే అవసరాన్ని కూడా మహిళలు మాత్రమే చెప్పగలరు. కాబట్టి మహిళలు ఒక మహిళల మోర్చా ఒక వింగ్ ఉంటుంది మాకు. అదేవిధంగా ఎంతో అట్టడుగు వర్గాల నుంచి విలేజ్లలో, తండాలలో ఉండే గిరిజనుల అభివృద్ధి కోసం అక్కడ ఒక మరొక వింగ్ ఫామ్ కావాలని గిరిజన.